నమస్తే నా ప్రియమైన యూట్యూబ్ ప్రేక్షకులకు, ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తు అయిన చిన్నారులందరికీ స్వాగతం. ఈరోజు మనం బాలల దినోత్సవం గురించి మాట్లాడుకుందాం. నవంబర్ పద్నాలుగు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకను జరుపుకుంటున్నాం. నెహ్రూ గారికి పిల్లలంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. అందుకే వారిని చాచా నెహ్రూ అని కూడా పిలుస్తారు. బాలల దినోత్సవం అనేది కేవలం సెలవు లేదా కేక్ కట్ చేసే రోజు మాత్రమే కాదు, ఇది ఒక గుర్తింపు దినం. ప్రతి బిడ్డకు చదువుకునే హక్కు, ఆడుకునే హక్కు, ఆరోగ్యంగా పెరిగే హక్కు ఉన్నాయని మరోసారి గుర్తు చేసే రోజు. పిల్లలు అంటే వారిని కేవలం నేటి చిన్నారులుగా చూడరాదు. వారు మన రేపటి డాక్టర్లు, ఇంజనీర్లు, సైనికులు, ఉపాధ్యాయులు మరియు నాయకులు. వారి మనస్సులో ఉన్న అమాయకత్వం, స్వచ్ఛత మరియు అంతులేని ఆశలే మన సమాజానికి అతిపెద్ద బలం. నా ప్రియమైన చిన్నారులారా, మీకు నేను చెప్పేది ఒక్కటే, మీ కలలను ఎప్పుడూ చంపకండి. మీకు ఎటువంటి సందేహాలున్నా, అది ఎంత చిన్న ప్రశ్న అయినా పెద్ద ప్రశ్న అయినా అడగండి. కొత్త విషయాలు నేర్చుకోండి. తప్పులు చేయడానికి భయపడకండి. ఎందుకంటే తప్పుల నుంచే మనం ఎక్కువ నేర్చుకుంటాం. మీ ఆటపాటలు, మీ నవ్వులు అన్నీ మీ జీవితంలో ముఖ్యం. మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మాటలు వినండి, కానీ మీలోని ప్రత్యేకతను ఎప్పుడూ కోల్పోకండి. ఎందుకంటే మీరే ఈ ప్రపంచాన్ని మరింత అందంగా మారుస్తారు. ఇక పెద్దలకు నాదొక విన్నపం. మనం పిల్లలకు కేవలం ఆహారం, బట్టలు ఇవ్వడం మాత్రమే కాదు, మనం వారికి భద్రత, విలువలు మరియు విశ్వాసాన్ని ఇవ్వాలి. వారిపై మన కలలను రుద్దకుండా వారిలోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలి.
ప్రతి బిడ్డ ఒక ప్రత్యేకమైన ప్రపంచం. వారి రెక్కలను విచ్చుకోవడానికి, ఈ సమాజంలో వారు సంతోషంగా పెరగడానికి మనమంతా సామరస్యాన్ని, సహకారాన్ని అందించాలి. చివరగా బాలల దినోత్సవం సందర్భంగా మనం ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతి బిడ్డ ముఖంలో చిరునవ్వు ఉండేలా చూసుకుందాం. ఈ రోజును మనసారా వేడుకగా జరుపుకుందాం. మీ ఇంట్లోని పిల్లలకు ప్రేమను ఈ యూట్యూబ్ వీడియో ద్వారా ఈ సందేశాన్ని పంచుతారని ఆశిస్తున్నాను. Happy Children's Day. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ GK.